Hi friends, welcome back to Vinnu-Minnu Vlogs. Friends, present నేను ఇక్కడ ఎక్కడ ఉన్నా అంటే మినీ ట్యాంక్ బండ్ దగ్గర ఉన్నా. మినీ ట్యాంక్ బండ్ ఏంటబ్బా ఇలా చూస్తున్నారా? ఇది మన హుస్నాబాద్ మినీ ట్యాంక్ బండ్ అని చెప్పుకోవచ్చు. ఇది మన హుస్నాబాద్ సిటీకి మినీ ట్యాంక్ బండ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దీన్ని మన ఎల్లమ్మ చెరువు కూడా అంటారు. ఈ ఎల్లమ్మ చెరువుని దీన్ని మినీ ట్యాంక్ బండ్గా తయారు చేస్తున్నారు. వర్షాకాలంలో మనకు చుట్టుపక్కల ఉన్న గ్రామంలో ఉన్న వాటర్ అనేది ఇక్కడికి వచ్చి స్టోరేజ్ అయిపోతుంది. స్టోరేజ్ అయ్యి ఇక్కడ మన ఎల్లమ్మ చెరువు అనేది ఇక్కడ మత్తడి అనేది పోస్తుంది. ఈ వాటర్ అనేది కింది పొలాలకు అలా వెళ్ళిపోతాయి. ఈ ఎల్లమ్మ చెరువు అనేది మనకు పర్యాటకులకు చూడడానికి ఎంతో ఆనంద ఆనందాన్ని ఇస్తుంది. మనకి చెరువులో next boating and steamer riding and ఫోటోషూట్లు అన్నీ ఇవన్నీ త్వరలో చేయబోతున్నారు. ఇప్పుడు రీసెంట్గా ఈ చెరువు అనేది కన్స్ట్రక్షన్ జరుగుతుంది. నెక్స్ట్ ఇయర్ వరకు మనకి ఇవన్నీ అందుబాటులో రాబోతున్నాయి.